రెండు తెలుగు రాష్ట్రాలను వర్షం బీభత్సం సృష్టించింది. మానవ సంపదతో పాటు అనేక మంది కూడా మృత్యువాత పడ్డారు, గల్లంతైన పరిస్థితి ఉంది. రెండు రాష్ట్రాలకు సంబంధించి కూడా వాటు మానిటరింగ్ చేస్తూ మధిర నియోజకవర్గానికి సంబంధించి స్వయంగా ట్రాక్టర్పై నడుపుతూ అక్కడికి వెళ్లి వాళ్ళందరూ కూడా పరామర్శిస్తూ నేనున్నా అంటూ అర్ధరాత్రి కూడా వారి ప్రాణాలను కాపాడిన పరిస్థితి ఉంది. మొత్తంగా డిప్యూటీ సీఎం మల్లు Bhatti Vikramarka ఇటు రాష్ట్రానికి, ఖమ్మం జిల్లా ప్రజలకు సలహాలు సూచనలు చేస్తూ వాళ్ళందరికీ నేనున్నానని భరోసా కల్పిస్తూ మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, మొత్తం తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా వర్షం బీభత్సం సృష్టించింది, అనేక మంది మృత్యువాత గల్లంత పడిన పరిస్థితి, ఆస్తి నష్టం జరిగింది. ఎలా చూడాలంటారు దీని ప్రకృతిని?
ప్రకృతి వైపరీత్యాన్ని ఎలా చూసేదే ఉంది, ప్రమాదకరంగా మారింది, సడన్ గా వచ్చింది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అంతా కూడా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే మిగతా మంత్రులు కానీ క్షేత్రస్థాయిలో అధికారులందరినీ కూడా ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా తట్టుకొని ప్రజలకు సేవ చేసే విధంగా ప్రాణ నష్టం పెద్దగా జరగకుండా చూసే కార్యక్రమాలు చేపట్టి ముందుకు పోతా ఉంది. అందుకోసమే హైదరాబాద్లో ముఖ్యమంత్రి గారు కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు తీసుకోవాల్సినటువంటి చర్యల గురించి సూచనలు చేస్తూ ఉన్నారు. మంత్రులంతా క్షేత్రస్థాయిలో ఎక్కడోళ్ళు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. అధికారులందరినీ అప్రమత్తం చేస్తూ స్థానికంగా ఉండి అన్ని కార్యకలాపాలు చేసుకుంటూ ముందుకు పోతున్నారు. అందుకోసమే ఎప్పుడు జరగని ఊహించని విధంగా ఇంత పెద్ద ఎత్తున వర్షం వస్తే కూడా ఈ రాష్ట్రాన్ని పెద్దగా ప్రాణ నష్టం జరగకుండా ఇబ్బంది లేకుండా చూసుకోగలిగాం.
అధికారులు మాత్రం స్పందించలేదు. ప్రజాప్రతినిధులందరూ కూడా నేరుగా డిప్యూటీ సీఎం రంగంలో దిగారు, మంత్రులు దిగారు, కానీ అధికారులు స్పందించలేదని ప్రజల నుండి పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. ఎలా చూడాలి?
అధికారులైనా ప్రజలైనా అందరూ మనుషులే. ఇటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు, వర్షాలు పడినప్పుడు, వరద వస్తున్నప్పుడు అందరూ ఎవరెవరి ప్రయత్నం వాళ్ళు చేసుకుంటూ సాధ్యమైనంత వరకు పనిచేసుకుంటూ పోతున్నారు. అధికారులు కూడా ఎప్పుడూ అనుక్షణం 24 గంటలు పనిచేసుకుంటూ పోతారు. ఉదాహరణకి విద్యుత్ శాఖ వాళ్ళు ఉన్నారు. చూడండి, సబ్స్టేషన్స్ మునిగిపోయింది, స్తంభాలు ఒరిగిపోయింది, చెట్లు వచ్చి వైర్ల మీద పడ్డాయి. అయినా కానీ అప్పటికప్పుడు నిమిషాల మీద ఎక్కడికక్కడ ఆ వర్షాల్లో కూడా పోయి స్తంభాలు ఎక్కి వైర్లు కలుపుతూ ఫీజులు చూస్తూ అంతా కరెంట్ ఇసుకుంటూ పనిచేస్తూ ఉన్నారు. విద్యుత్ శాఖ, రెవెన్యూ శాఖ వాళ్ళు ఎప్పటికప్పుడు అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నారు. అట్లాగే వైద్య ఆరోగ్య శాఖ సంబంధించిన వాళ్ళు ఎప్పటికప్పుడు పోతూనే ఉన్నారు. రెస్క్యూ టీంలన్నీ పనిచేస్తూనే ఉన్నారు. మంత్రులంతా పర్యవేక్షణ చేస్తూ పని చేపిస్తూ ఉన్నారు. ఇది ప్రజల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి నిబద్ధత, బాధ్యత. అందుకోసమే క్షేత్రస్థాయిలో కనిపిస్తూ ఉన్నారు. మీకు ప్రతిపక్షాల్లాగా ట్విట్టర్లోనో లేకపోతే సోషల్ మీడియాలో కనపట్ల, ప్రజల మధ్య ఉంటున్నారు.
అదే విపత్కర పరిస్థితుల్లో కాంగ్రెస్ వైఫల్యం చెందిందని బీఆర్ఎస్ నేతలు ట్విట్టర్ వేదికగా విమర్శిస్తున్నారు. హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వాళ్ళ కామెంట్ ఏమంటారు?
అందుకే అంటున్నాను కదా, వాళ్ళు ప్రజల్ని భౌతిక పరిస్థితులు చూడటం బంద్ చేశారు. ట్విట్టర్లోనూ సోషల్ మీడియాలోనూ కనిపిస్తాం.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై అటు రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు కూడా పూర్తి స్థాయిలో పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అటు ప్రతిపక్ష నేతలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజల మధ్య ఉండకుండా ట్విట్టర్లో వేదికగా మారిపోయారు తప్ప ప్రజల మధ్య లేరు అని కూడా Bhatti Vikramarka చెప్తున్నారు. ప్రజల దగ్గర వచ్చి విపత్కర పరిస్థితుల్లో సహకరించాల్సిందిపై విమర్శలు చేయడం సరైంది కాదని కూడా హితవు పలికారు. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.